సంఘం పట్ల ప్రేమ చూపించడంలో ఓడిపోతున్నారు. నువ్వు బాగానే మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు సబ్జెక్ట్ చాలా బాగుంటుంది, కానీ మాట్లాడుతున్న నీవు ఓడిపోకూడదు. ప్రేమ చూపించడంలో ఓడిపోతున్నావు, మాదిరి చూపించడంలో ఓడిపోతున్నావు, మాదిరి చూపించడంలో ఓడిపోతున్నావు, మాదిరి చూపించడంలో ఓడిపోతున్నావు. సత్యము కలిగి ప్రేమను చెప్పుచు అన్న మాటకు మనం మినహాయింపుగా మనం మాట్లాడుతున్నాం. సత్యం కలిగి ప్రేమ కలిగి సత్యాన్ని చెప్పండి అన్న మాటకు మినహాయింపుగా మనం మాట్లాడుతున్నాం. ఈరోజు మాట్లాడుతున్న వారికి అందరికీ నేను చెబుతున్న సలహా ఇది ఒకటే, మాట్లాడుతున్న వారే కాదు, మాట్లాడే వాళ్ళందరూ మాదిరి చూపించాలి. బాగా మాట్లాడుతున్నామని పొంగిపోకండి, క్లాప్స్ కొట్టేయకండి. బాగా మాట్లాడుతున్న వారు ఎవరు కూడా ఓడిపోకుండా ప్రేమ మాదిరి చూపించాలి.